దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య నీకే మహిమ అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథమును బట్టి వారసత్వం అనేటువంటి ఒక మాటను ఈ పూట మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. దేవాతి దేవుడు తన ప్రజలైన వారందరినీ కూడా ఈ లోకం నుండి ప్రత్యేకపరిచి తన వారిని అందరినీ ఏర్పాటు చేసుకుని తన చిత్తము ప్రకారంగా వారసులు చేసుకోవాలని, తనకు వారసులుగా మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ వారసత్వం ద్వారాగా తనవన్నీ కూడా తన బిడ్డలకి ఇవ్వాలని ఒక కోరిక దేవునిది. తన పితరులకు అనగా మన పితరులకు దేవుడు చేసిన ప్రతి దాన్ని కూడా, వారికి పొందుకున్న ప్రతి ఆశీర్వాదం కూడా మనం కూడా పొందాలని, అనుభవించాలని దేవుడు ఆశపడ్డాడు. కాబట్టి వారసత్వాన్ని మనకు కలుగు చేయాలని ఆశపడ్డాడు మన తండ్రి. దీని యొక్క గొప్ప ఉపయోగం ఏంటంటే, పితరులు పొందిన ప్రతి దాన్ని తర్వాతి తరం అనుభవించటాన్ని, దానికి అవసరమైన మార్గమే వారసత్వం. నిశ్చయముగా ప్రతి ఒక్కరూ కూడా వారసత్వం ద్వారా తమ పితరులకు సంబంధించిన ప్రతి దాన్ని పొందుకోగలుగుతారు. అలాగే మనం కూడా దేవుని వారసులమైతే దేవునిమైన ప్రతిది కూడా మనం కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. మన పితరులు పొందినటువంటి దీవెనలు మనం కూడా పొందుకునే భాగ్యం మనకు కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు దేనికి మనల్ని వారసులుగా పిలుస్తున్నాడో, ఏవేవి మనం స్వతంత్రించుకోవడానికి, ఏవేవి పొందుకోవడానికి, దేని దేనికి మనల్ని వారసులుగా ఆయన ఎంచి ఏర్పాటు చేసి పిలుస్తున్నాడో ఒక్కసారి మనం ఆలోచన చేయగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట కనపడుతుంది. 6వ అధ్యాయం 17వ వచనం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడై. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తాను సంకల్పించినటువంటి దానిని నిశ్చలమైనదిగా నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించాడట. అది ఎవరికి అంటే వారసులైన వారికి అని వ్రాయించాడు. దేనికి వారసులైన వారు వీళ్ళు అని అంటే వాగ్దానములకు వారసులైన వారని రాయబడింది. వారసత్వం ఎలా కలుగుతుందంటే సంతానం అవటం వలన, పిల్లలం అవటం వలన. మన పితరులకు మనం పిల్లలమైనప్పుడు, మన దేవునికి మనం పిల్లలమైనప్పుడు మనం వారసులం అవుతాం. పిల్లలం అవ్వాలంటే ఏం చేయాలి? దేవునికి పిల్లలం అవ్వాలంటే ఎలాగా, ఏం చేయాలంటే యోహాను సువార్త 1వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది. 12వ వచనంలో మనమంతా కలిసి దేవుని నామమందు విశ్వాసం ఉంచాలి, ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచాలి.
అంగీకరించాలి. అప్పుడు మనం అంతా దేవుని పిల్లలమయ్యే అధికారం దేవుడిస్తా అన్నాడు. ఆ తర్వాత రోమపత్రిక 8వ అధ్యాయంలో రాయబడినటువంటి మాటల ఆధారంగా ప్రియ దేవుని బిడ్డలారా, 14వ వచనం నుంచి మనం చూడగలిగితే అక్కడ రాయబడింది, ఇదిగో మనం పిల్లలమైతే వారసులం, దేవుని వారసులం అని రాస్తాడు అక్కడ. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనం దేవుని వారసులుగా మార్చబడటానికి ముందు పిల్లలం అవ్వాలి. పిల్లలం అవ్వాలంటే దేవుని అంగీకరించాలి, ఒప్పుకోవాలి, విశ్వసించాలి అని బైబిల్ గ్రంథంలో కనపడుతుంది. ఇలాగ మనం వారసులమైనప్పుడు ఆ వారసత్వం ద్వారా మనకి ఏం కలుగుతుందంటే, వారసత్వం ద్వారా ఏం పొందుకుంటామంటే వాగ్దానాలు పొందుకుంటామంట. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన వాగ్దానాలు మన పితరులైన వారికి బోలెడన్ని వాగ్దానాలు ఇచ్చాడు. పితరులైన వారికి, విశ్వాస వీరులకు దేవుడిచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని విశ్వాసం ద్వారాగా మనం కూడా పొందుకొని అనుభవించే భాగ్యం దేవుడు మనకి ఇస్తానన్నాడు. మనం పొందుకునేటువంటి ఆ వాగ్దానం శ్రేష్టమైంది, అమూల్యమైంది, గొప్పది. ఆ వాగ్దానాలు మనం అనుభవించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. నువ్వు తీసుకునేటువంటి జనవరి 1 నాడు నువ్వు 1వ తారీఖు తీసుకునేటువంటి లేదా 31 డిసెంబర్ 31 నైట్ తీసుకునేటువంటి ఆ వాగ్దానం లాంటిది కాదు ఇది. ఇది శ్రేష్టమైంది, ఇది అమూల్యమైంది, మన పితరులు అనుభవించినది, గొప్పది. ఈ వాగ్దానం మనకు అవసరం. మన పితరులైనటువంటి వారికి దేవుడు చేసిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యాన్ని లేదా ఉదాహరణకి ఉపమాన రూపంలో ఇలా చెప్పడం జరిగింది, కనాను దేశమును మిమ్మల్ని స్వతంత్రింప చేస్తాను, శ్రేష్టమైన భూమిలోనికి మిమ్మల్ని నడిపిస్తాను, ఆ దేశమును మీకు స్వాధీనపరుస్తాను అని దేవుడు చెప్పడం జరిగింది. అది ఇశ్రాయేలీయులకు చెప్పాడు కదా, మాకు కాదు కదా. అది వాళ్ళకి చెప్పిన వాగ్దానం మాకెట్లా అయింది అనుకుంటున్నారా? మనం అన్యజనులమే కాదంటలా, కానీ వాళ్ళేమో ఇశ్రాయేలీలు, దేవుని యొక్క చిత్తములో పిలువబడిన ఏర్పాటు చేసుకున్న జనాన్ని, మరి మనం అది కాదే అనుకుంటున్నారేమో. రోమపత్రిక 9వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. ఏదో సంతానంగా అక్షరార్థంగా పుట్టి అక్షరార్థంగా వచ్చిన వారు, ఇశ్రాయేలుని పిలిపించుకునేవారు పిల్లలు కాదంట, ఇశ్రాయేలు కారు అని అంటాడు అక్కడ. వాగ్దానము చేత ఇస్సాకు వలనేది నీ సంతానం అని దేవుడు చెప్పాడు కాబట్టి వాగ్దానము వలనైనది మాత్రమే నీ సంతానం, పిల్లలు అని ఎంచబడతారని రాసి పెట్టాడు పౌలు భక్తుడు. అది చరిత్రలో జరిగింది. మనం కూడా ఇప్పుడు విశ్వాసం ఉంచుట వలన, దేవుని పిల్లలం అవటం వలన, వారసులం అవటం వలన, మనకి దేవుడు అవకాశం ఉండటం వలన మనం కూడా ఇశ్రాయేలుగా మార్చబడే అవకాశం కలుగుతుంది.
పేతురు చెప్పాడు, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయిరి అని అన్నాడు అన్నమాట పేతురు తన పత్రికలో. అలాగే యేసుప్రభు వారి యోహాను సువార్త 11వ అధ్యాయంలో చెప్పబడిన మాట, ఈ దొడ్డివి కాని గొర్రెలు వేరే నాకు కలవు, నేను వాటిని తోడుకొని రావాలి, అవి నా స్వరం వింటాయి, అప్పుడు దొడ్డి ఒకటియు మంద ఒకటియు అవుతుందని అన్నాడు. అంటే ఇశ్రాయేలులతో పాటుగా అన్యజనాంగమైన మనము కూడా ఆ వాగ్దానాలు అనుభవించాలని దేవుడు ఆశపడ్డాడు. ఆ వాగ్దానములలో పాలివారం అవటం దేవుడికి ఇష్టం. వారసత్వం ద్వారాగా ఇశ్రాయేలులతో పాటుగా మనము కూడా సంతానంగా ఎంచబడి ఇశ్రాయేలుల గుంపులో చేర్చబడి మనం ఆ వాగ్దానాలు పొందుకొని దేవుడు ఇష్టపడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత యాకోబు తన పత్రికలో రాసిన మరి యొక్క మాటను మనం చదువుకుందాం. యాకోబు తన పత్రికలో రాసినటువంటి మాట 2వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారికి విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా అనే పదం వాడబడటం జరిగింది. అంటే దేవుడు తన రాజ్యానికి వారసులుగా మనల్ని చేసుకుంటున్నాడు. వారసత్వం ద్వారాగా దేవుని రాజ్యంలో అడుగుపెట్టే భాగ్యం దేవుడు నీకు నాకు ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమంతా కూడా ఈ లోకంలో కష్టపడి మందిరాలకు వెళ్ళి ప్రార్థన చేసి బాప్తిస్మం తీసుకుని దేవుని ఆత్మతో నడిపించబడుతూ ఇదిగో ఈ లోకములన్నింటినీ సహించి తల వంచి వెళుతున్నది దేనికోసం? ఈ లోకం అందరితో ప్రేమతో మాట్లాడుతుంది దేనికోసం? ఈ లోకమందు మనం ప్రేమను కనపరుస్తుంది, ఆ ప్రేమలో జీవిస్తుంది, యేసును వెంబడిస్తుంది దేనికోసం అంటే ఆయనతో పాటు నిత్యత్వంలో ఉండాలని, ఆయనతో పాటు యుగ యుగాలు జీవించాలని, యేసుతో ఆ రాజ్యంలో అడుగు పెట్టాలని. ఆ రాజ్యం నీకు ఎలా దొరుకుతుందో తెలుసా? వారసత్వం ద్వారా, దేవుని వారసులుగా అవ్వటం ద్వారా. అందులో నువ్వు చేరే భాగ్యం దేవుడు నీకు కలుగ చేస్తున్నాడు. కనుక వారసులమైతే ప్రభు వాగ్దానం చేసిన ఆ రాజ్యంలోకి అడుగుపెట్టే భాగ్యం దేవుడు మనందరికీ కలుగ చేస్తాడు. తర్వాతగా మనం దేవుని వారసత్వం ద్వారా దేన్ని పొందుకోగలుగుతున్నాం, దేనికి వారసులుగా మనం మార్చబడుతున్నామో మనం ధ్యానం చేయగలిగితే, పేతురు భక్తుడు మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో 9వ వచనాన్ని ఇలా రాశాడు. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు తన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాట చెప్తున్నాడు. ఆశీర్వాదమునకు వారసులవుటకే మీరు పిలువబడ్డారు. మన పిలుపు ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి, మన పిలుపు దేవుని బిడ్డలారా వారసత్వం ద్వారాగా దేవుని ఆశీర్వాదాలన్నీ అనుభవించడానికి. నీవు దేవుని వారసత్వాన్ని సంపాదించగలిగితే, దేవుని పిల్లలుగా మార్చగలిగితే, నీ జీవితాన్ని అలా మార్చుకోగలిగితే నీకు దేవుని ఆశీర్వాదం తప్పనిసరిగా దొరుకుతుంది. ఆశీర్వాదం అంటే ఏంటి?
ఆశీర్వాదం అంటే ఏంటి? బ్లెస్సింగ్. ఆశీర్వాదమునకు అర్థం ఏంటి? దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సమాధానమును, సంతోషమును, ఆనందమును, సమయమునకు దేవుని స్తుతిస్తూ సంతోషంగా కుటుంబంతో గడపటమే ఆశీర్వాదం. ప్రసంగి భక్తుడి మాట చెప్పాడు, తన దినములను అన్నపానములు పుచ్చుకొని కుటుంబంతో సంతోషిస్తూ దేవుని స్తుతించుట కంటే ఎక్కువ భాగ్యం నరుడికి లేనే లేదు. మనిషికున్న ఆశీర్వాదం ఇదే, దేవుడిస్తున్న ఆశీర్వాదం అంటాడు. ఆశీర్వాదం దేవుడి వల్ల దొరుకుతుంది. నరుడు ఎంత కష్టపడ్డా ఆశీర్వాదం ఎక్కువ అవదట. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఆశీర్వాదమునకు వారసులం అవటానికి పిలువబడ్డామట. ఈ వారసత్వం ద్వారా దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడండి. అది మనం పొందుకోవాలంటే వారసులంగా మార్చబడాల్సిందే. ఆ తర్వాత బైబిల్ గ్రంథం ద్వారాగా ఇంకా మనం కొన్ని విషయాలు ధ్యానం చేయగలిగితే, పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుల కార్యగ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యగ్రంథంలో నుండి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. 3వ అధ్యాయం 25వ వచనం. అపోస్తుల కార్యగ్రంథం 3వ అధ్యాయం 25వ వచనం. ఇక్కడ రాయబడిన మాట, ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. కింద వారసత్వం దగ్గర కుమారులై ఉన్నారని ఫుట్నోట్లో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట గమనించండి. అబ్రహామునకు చేసిన నిబంధనకు నేటి దినములో కూడా మనం కూడా వారసులమై ఉన్నాము అని సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే పితరులకు మనకు వాళ్ళు పొందిన దీవెనలన్నీ మనం కూడా పొందడానికి వారసత్వం ఉపయోగపడుతుంది. దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి వారసత్వం ఉపయోగపడుతుంది అని చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, నిబంధన తన బిడ్డలతో దేవుడు ఆల్రెడీ చేసేసాడు. ఆ నిబంధనను కొనసాగిస్తూ ఉన్నాడు. అబ్రహాముతో ఏ నిబంధన చేశాడో ఆ నిబంధనకు నేటి దినాన మనం వారసులమై ఉన్నాము. ఆ నిబంధన వారసత్వం ద్వారా మనం పొందుకొని అదే నిబంధనలో మనం కొనసాగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయని దేవుడు ఒక నిబంధన చేసుకున్నాడు అన్నమాట. ఇప్పుడు మన ద్వారా భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అనేక వంశములకు ఆశీర్వాదకరంగా నీ ఉండగలుగుతున్నావా? నీ ద్వారా ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు? నీ ద్వారా ఎంతమంది దీవించబడుతున్నారు? నీ ద్వారా ఎంతమంది ప్రభు యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నారు? నీ ఒక్కడివే దేవుని వారసుడిగా, దేవుని బిడ్డగా అయిపోతే సరిపోయిందా?
అబ్రహాముతో దేవుడు చేసుకున్న నిబంధనకు నువ్వు వారసుడు అయితే నువ్వేం చేయాలో తెలుసా? నీ ద్వారాగా భూలోకములో ఉన్న వంశములన్నీ ఆశీర్వదించబడినట్లుగా నీవు ఈ లోకంలో భక్తి చేయాలి, ఈ లోకంలో సువార్త ప్రకటించాలి, ఈ లోకంలో దేవుని వెంబడించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కృపను మనం పొందుకోవాలి. ఇంకా వారసత్వం ద్వారా ఇంకా ఏం పొందుకోగలమో బైబిల్ గ్రంథం నుంచి మనం ఆలోచన చేయగలిగితే రోమపత్రికలో ఒక మాట మనకు కనపడుతూ ఉంది. 8వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చదువుదాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము అన్న మాట ఇక్కడ రాయబడింది. మనం యేసు క్రీస్తు ప్రభు వారితో కూడా శ్రమ పడటానికి ఇష్టపడిన ఎడల, ఆయనతో పాటు శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. మనం దేనికి వారసులుగా పిలువబడ్డామంటే అన్ని ఆశీర్వాదాలకు మాత్రమే కాదు, అన్ని దీవెనలకు మాత్రమే కాదు. యేసు ఈ లోకానికి వచ్చి శ్రమ పడ్డాడు, యేసు ఈ లోకానికి వచ్చి కష్టపడ్డాడు, యేసు ఈ లోకానికి వచ్చి యాతన పెట్టబడ్డాడు, ఈ లోకంలో కొన్ని శ్రమలు అనుభవించాడు. మనం కూడా వారసత్వం ద్వారాగా దేవుడి దగ్గర నుంచి ఈ శ్రమలను పొందాలి, ఈ శ్రమలను పొందాలి. అప్పుడే మనం క్రీస్తుతో కూడా దేవునికి, తండ్రి అయిన దేవునికి వారసులం అవుతాం. క్రీస్తుతో కూడా తండ్రి అయిన దేవుడికి వారసులం అవ్వాలి అంటే ఆయన ఎలాగో శ్రమ పడ్డాడో మనం కూడా ఆ శ్రమను అనుభవించడానికి ఇష్టపడాలి. అప్పుడు మహిమ పొందుతాం. దేవుని బిడ్డలారా, మనం వారసత్వం ద్వారాగా శ్రమపడి మహిమ పొందుతాం. ఈ మహిమను పొందటానికి దేవుడు వారసులుగా మనల్ని పిలుస్తున్నాడు. వారసత్వం ద్వారాగా దేవుని మహిమను పొందే భాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, యేసును వెంబడించేవాడు యేసు ఎలా నడుచుకున్నాడో అలా నడుచుకోవాలి. అందులో శ్రమలు కూడా ఒక భాగమై ఉన్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అవి జ్ఞాపకం చేసుకోవాలని. ఆ శ్రమలు అనగానే భయపడిపోవటం గురించి నేను మాట్లాడతలేదు, ఎందుకంటే భయపడకూడదు. చక్కగా మనమంతా కలిసి ప్రభువును స్తుతిస్తూ యేసు ఎలా నడుచుకుంటూ వెళ్ళాడో మనం కూడా అదే పనిగా అదే దారిలో నడుచుకుంటూ వెళ్ళటం చాలా ఉత్తమమైన పని. శ్రమలు రానివ్వండి, అవి మనిషి జీవితంలో ఖచ్చితంగా వచ్చేవి. వాటిని సహించి అనుభవించి ముందుకు వెళితే యేసులాగా మనం కూడా మహిమపరచబడతాం. యేసు వలె మనం కూడా మహిమను పొందుకోగలుగుతాం. ఆ మహిమ పొందుకోవడానికి దేవుడు మనల్ని వారసులుగా పిలుస్తున్నాడు. ఆ వారసత్వాన్ని పొందుకోవడానికి మనం ముందుకు రావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆఖరిగా హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడింది.
హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడింది. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. దేవుని బిడ్డలారా, విశ్వాసమును బట్టి నోవహు నీతికి వారసుడాయాడు. నీతికి వారసుడు అవటం వలన అతడు నీతిమంతుడని పిలువబడ్డాడు, మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. నేనేమంటానంటే, మనం కూడా ఈ లోకమందు దైవనీతిని దింపి ఆ దైవనీతిని కలిగిన వారమై విశ్వాసమును బట్టి మనమంతా కూడా వారసులంగా మార్చబడి ఈ నీతిని మనం పొందుకోవాలి. ఇది దేవుని నీతి, ఇది మానవుని నీతి కాదు, ఇది దైవనీతి. దైవనీతిని ఎప్పుడైతే మనం పొందుకుంటామో అప్పుడు మన జీవితాలు మార్చబడతాయి, మన బ్రతుకులు మార్చబడతాయి. ఆ రీతిగా మన వారసత్వం ద్వారాగా ఇవన్నీ పొందాలని ప్రేమతో కోరుకుంటూ ఉన్నాను. మనం వాగ్దానములకు వారసులుగా పిలువబడ్డాం. వారసత్వం ద్వారా వాగ్దానాన్ని పొందుకుంటున్నాం. వారసత్వం ద్వారాగా దేవుని రాజ్యాన్ని పొందుకుంటూ ఉన్నాం. వారసత్వం ద్వారాగా ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. వారసత్వం ద్వారాగా పితరులకు దేవుడిచ్చిన ఆ నిబంధనను మనం పొందుకుంటున్నాం. వారసత్వం ద్వారాగా దేవుని మహిమను పొందుతున్నాం. వారసత్వం ద్వారాగా దేవుని నీతిని మనం పొందుకుంటున్నాం. అలాగూ వారసత్వం ద్వారా దేవుని కలిగినవన్నీ మనం పొందుకుంటూ దైవరాజ్యంలోనికి ప్రవేశించే భాగ్యాన్ని పొందుకుందాం. దేవుడి అట్టి కృప మనందరికీ అనుగ్రహించి దీవెనలతో నింపి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. ఆమేన్. మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Praise the Lord.